ఫ్రెండ్స్, ఇది వచ్చి కలెక్టర్ బంగ్లా. దీని ఆపోజిట్ వచ్చి ఇక్కడ కూడా కార్ పార్కింగ్ అనేది ఉంటుంది. కొంతమంది అయితే నాకు కామెంట్ పెట్టారు, అన్న కార్ పార్కింగ్ ఎక్కడ అని చెప్పి. మన కలెక్టర్ బంగ్లా ఎదురుగుండా వచ్చి ఇక్కడైతే కార్ పార్కింగ్ అనేది పెట్టున్నారు. ఫ్రెండ్స్, మీరైతే చూసుకోవచ్చు విజువల్లో ఇక్కడ రోడ్లు అనే దానికి ఇట మట్టి అనేది వేసి వాళ్ళు బుల్ బుల్డోజర్తో పనులు అనేటివి చేస్తూ ఉన్నారు. మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే బుల్డోజర్తో మొత్తం చదును చేస్తున్నారు బుల్డోజర్ పెట్టి. విజువల్లో కనిపించేది అదైతే చదును చేసేదానికి పెట్టున్నారండి. ఇట మా బూడిద అనేది వేసి ఆ యొక్క మిషన్తో ఈ యొక్క చదును అనేది చేస్తూ ఉన్నారు. మొన్న మీకు చూపించినటువంటిది ఆ రోజు తొట్లయితే తగిలిలేదు, ఈరోజైతే తగిలిచ్చున్నారు. మీరు విజువల్లో చూసుకోవచ్చు. ఇది మాత్రం ఈసారి కొత్తగా అనేది పెట్టారండి. ఇది ఓన్లీ పెద్దవాళ్ళ వరకే, పిల్లకాయలకి ఎంట్రీ లేదు. ఇది చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ ఆల్ వరకు అయితే పనులు అనేటివి కంప్లీట్ అయినాయి. మీరు విజువల్లో చూసుకోవచ్చు. మీరు విజువల్లో చూసేది ఇది వచ్చి ఉల్టా వస్తుందండి. మీకు పైకి పోయి మళ్ళీ రొటేట్ అయ్యి వస్తుంది. మీరు విజువల్లో చూసుకోవచ్చు. మీకు పైకి వెళ్ళి మళ్ళీ అది రొటేట్ అనేది అవుతుంది. మీకు పైన కనిపిస్తుంది కదా అక్కడ Ice cream counter, softy J S S అని చెప్పి ఐస్ క్రీమ్ కౌంటర్ అయితే పెట్టున్నారు. మీరు విజువల్లో చూసుకోవచ్చు. ఇదైతే కప్పు మాదిరి ఇప్పుడే ఒక తొట్టి అనేది తగిలిచ్చారు దానికి. మీరు విజువల్లో చూసుకోవచ్చు. ఇప్పుడే ఒక ఇది పెట్టారు తొట్టి తొట్టి మాదిరి. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే జెయింట్ వీల్ అనేది ఆపరేట్ చేస్తారు. మీరు విజువల్లో చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి అనేది జెయింట్ వీల్ వీళ్ళు ఆపరేట్ చేస్తారు. మీరు చూసుకోవచ్చు, జేసీబీ అయితే వర్క్ చేస్తున్నారు. మీరు విజువల్లో చూసిన పని అయితే అక్కడ మట్టి ఎత్తి అక్కడ పోస్తున్నారు. అది మళ్ళీ బుల్డోజర్తో అది క్లీన్ ఆన్ చేస్తున్నారు.
చూసుకోవచ్చు, రూట్లు అనేది మార్చుకుంటున్నారు. మీరు విజయవాడలో కనిపించేది రూట్లు అనేది మార్చుకుంటున్నారు. చూసుకున్నారు, రొట్టె అయితే వదులుతున్నారు.
ఎగ్జామ్స్, వీడు మನೆ హౌస్.
ఓకే ఓకే అయ్యా, మీరు చూసుకోవచ్చు, ఈ అబ్బాయి అనేది చదువు రొట్టె వదిలేడంట. ఫ్రెండ్స్, ఇది కూడా కార్ పార్కింగ్ అనేది కేటాయిస్తారు. పోలీస్ గ్రౌండ్ అనేది, ఇది గ్రౌండ్ అనేది చాలా పెద్దది. సో ఇక్కడ కూడా కార్ పార్కింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. మనమైతే ప్రజెంటు నెల్లూరు ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్నాము. ఇక్కడ రొట్టెల పండగకు వచ్చే భక్తులకి ఇక్కడి నుంచి ఇక్కడ దిగి దర్గాకి పోవాలంటే ఇరవై రూపాయలు ఇస్తే షేర్ ఆటోలు అనేటివి ఉంటాయి. స్టాండ్ ఫ్రంట్ వ్యూ అయితే ఇది. ఇక్కడే బస్సులు అనేవి ఆగుతాయి. ఇక్కడ నుంచి మీరు షేర్ ఆటో కానీ తీసుకుంటే దర్గా కాడికి ఇరవై రూపాయలు తీసుకుంటారు. కేవీఆర్ కాడ దిగి అక్కడి నుంచి కొద్దిగా దూరం నడిచిపోతే మీకు ఆ పాయింట్ అనేది దర్గా అనేది వస్తుంది.